జంపన్న ఏనాడు చెప్పుతున్నాడో, ఓరి ఇక్కడ సంగాతి ఇక్కడ ఉన్నది.
ఇక్కడ సంగాతి ఇక్కడ ఉన్నది.
ఆగో ముదిరాజు జంపన్న కొడుకు అన్నం తెత్తనా అని ఇంటికి ఎప్పుడు వేయిండో, ఒక గడియాయ రెండు గడియలాయే, ఎంతక ఏడు గడియలాయే. కులం లోపల పెద్ద మనిషికే అన్ని పనులు ఉంటాయి. ఏ పనైనా కులం లోపల కనుకనే పని చేసినోనికే మాట వస్తుంది. తిరిగి తిరిగి వచ్చి కనుకనే కుల పెద్ద మనిషి ఎటు వాయరా అని అంటాడు. ఆగో జాయుడు జంపన్న ఇంటికి వేయిండు, కన్న కొడుకునే మర్చిపోయిండు, పని మీద కనుకనే ఉన్నాడు. 7 గడియల నాటికి ఆనాడు దినవంతు తోట మీద కొడుకు దుర్గయ్య ఉన్నాడు. నా కన్న తండ్రి రాకపాయనే అమ్మా, ఆకలి కాగలి దుర్గన్న కళ్ళ చూడబట్టెనో అమ్మా. అరే రే నా తండ్రి వేయిండి ఇంకా అత్తలేడా అని దుర్గన్న ఏమి చేసిండు? 12 ఎకరాల పిసికిళ్ళు, 12 ఎకరాల కొర్రలు, 12 ఎకరాల పూట దోస సేను. ఆగో సేను మీద కనుక ఒక్క శీవాలద్దు, ఒక్క దోమాలద్దు కొడుక, ఒక్క పురుగు ముట్టద్దు, ఒక్కటి కూడా ఎంగిలి కావద్దు కొడుకు అన్నాడు. పంచపాండవులు అంటే మన పంచపాండవులు అంటే మన కులదేవుళ్ళు వాళ్ళు ఉన్నారు. మన కులదేవుళ్ళు రావాలి, వాళ్ళు ముట్టినాకనే మనం ముట్టాలా అని నా తండ్రి ఎప్పిపోయిండు. నా తండ్రి పైన పోగటేనా మళ్ళీ తిరిగి రాకపాయే. అప్పటికి పూట దేశ చేను పులిసి పుల్లటి వాసన వస్తుంది, పుల్లటి వాసన వస్తుంది. అటు ఇటు చూసిండు పిల్లగాడు కనుకనేమి దుర్గన్న ఏమనుకున్నాడు, ఈ చేను లోపల 12 ఎకరాల చేను లోపల ఒక్క దోస కాయను నేను తెంపితే నా తండ్రి ఏమన్నా చూడత్తండా అని కనుకనేమి దుర్గన్నను కళ్ళతోటి చూసేనా. అబ్బబ్బ దుర్గన్నరా, ఆకలికి ఆధారేమో అంతదంటి బాలుడురా, దుర్గన్న చూడారా, మంచం మీదకి వెళ్ళి దిగి మంచం కిందికి వచ్చినాడు. అటు ఇటు చూసినాడు, దోసాసేను చూడే పుల్లటి వాసన వస్తుంది. దోస చేను కనుకనేమి పండు వండింది, పుల్లటి వాసన వస్తుంది. అవ్వలకు నోళ్ళల్లో నువ్వు నీళ్ళే ఊరుతున్నాయి. పిల్లగాడు కనుకనే మంచం ఎదిరికెళ్ళి దిగినోడు ఈ అటు ఇటు చూసినాడు, ఓ దేవుడా, ఈ అటు ఇటు చూసి ఓ దేవుడా,
అటు ఇటు చూసినాడు ఓ దేవుడా, అటు ఇటు చూసినాడు ఓ దేవుడా.
మంచకాడ అటు ఇటు చూసిండు. అరే నా తండ్రి ఏమన్నా చూడొత్తండా అని ఆ పండు పట్టిన దోసకాయను ఒక దోసకాయను తెంపిండు అంతదండి దుర్గన్న. దోసకాయను తెంపిన దుర్గన్న ఏమనుకున్నాడు? నా తండ్రి చెప్పి పాయ దోసకాయను నేను పిడాత తెంపుతి అని ఏమి చేస్తాడు చూడు. అందుకే అన్నారు తెలివి కల్లోని కడుపు లోపల తెలివి కల్లోడే పుడతాడాట, దిక్కు వల్లోని కడుపు లోపల దిక్కు వల్లోడే పుడతాడాట. ఆ తెలివి కళ్ళ దుర్గన్న ఏమనుకున్నాడు? ఈ కాయ అయితే తెంపినా అని ఏం చేసిండు? దోసకాయను నడివికి పోసిండు. అబ్బా అబ్బా అబ్బా, పాండవుల పేరు మీద పెట్టిన దోస చేనాయే, పాండవుల పేరు మీద పెట్టిన పిసికిల్లాయే, పాండవుల పేరు మీద పెట్టిన కొర్రలాయే, నా తండ్రి చెప్పిపాయే ఈ దోసకాయని తెంపినా అని నడివికి పోసిండు. నడివికి కోసిండు, ఒక వక్కనేమో చేసిండు, 5 వక్కలు కోసిండు. 5 వక్కలు కోసిన పిల్లగాడు ఏమనుకున్నాడు? 5 రాళ్ళు తెచ్చిండు. 5 రాళ్ళు తెచ్చిండు, అదే మంచకాడ పెట్టిండు. ఐదుగురు పంచపాండవులంటే ఎట్లుంటారో నాకు తెలియదాయ, నా తండ్రికి తెలియదాయ. 5 రాళ్ళు పెట్టిండు. అవ ధర్మరాజు ఒక రాయి అన్నాడు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అన్నాడు. 5 రాళ్ళు పెట్టిండు. ఈ 5 వక్కలు తీసుకొచ్చిండు. ధర్మానికి ధర్మరాజు రాయి పక్క పొంటి ఒక్క వక్క పెట్టిండు. భీమునికి ఒక్క వక్క అన్నాడు, అర్జునునికి ఒక్క వక్క అన్నాడు, అవ నకులునికి ఒక్క వక్క అన్నాడు, సహదేవునికి ఒక్క వక్క అన్నాడు. ఆగో ఐదుగురు పొత్తుల ద్రౌపది రాజు పుత్రిక ద్రౌపదమ్మ లేదా, ద్రౌపదమ్మ కూడా ఒక్క ఒక్క పెడతానన్నాడు. అంతదండి దుర్గన్నో. ఆగో ఐదుగురి పొత్తుల భార్య ద్రౌపదమ్మకు ఒక్క ఒక్క అన్నాడు. 6 వక్కలు పెట్టిండు. ఓ పంచ పాండవులాల మీ మొక్కు మీకు ముట్టింది, మీరు ఎట్లున్నారో మేము చూడలేదు, నేనైతే కాయలు తెంపినా అని ఆ 6 వక్కలు పెట్టి దండం పెట్టిండు. మిగిలిన సగం దోసకాయను దుర్గన్నరో తింటనే ఉన్నాడు. ఆయ్ దుర్గన్నరో తింటనే ఉన్నాడు. అంతదండి దుర్గన్నరా వక్కలు తిన్నాడురా, మంచినీళ్ళు తాగినాడు, కడుపు చల్లవాడే ఎండిని వర్షాలురా, బంగారు గుండు పట్టరా, అత్తని దుర్గన్నరా అలనాడు దినావారు అశోష అని కూడా ఆకలా కొడుతున్నాడు. వచ్చేటి చెప్తాలేవు, పోయేటి పోతాలేవు, చీమ కూడా అంతలేరు, దోమ కూడా అంతలేరు, దేని మీద కావాలి కావాలి కూడా రోగులు కావాలి కూడా రోగులు పట్టేనా.
కావరు ఊరుతాడు, ఒక సీమను, ఒక పిట్టను, ఒక దోమనాలు నిందలేడు. ఆగో పిలగాని సంగతి అక్కడుండంగా నా ఇంటికి పోయిన జంపన్న ఏమి చేస్తున్నాడు తల్లురారో. ఓ బామా పాయిరాల పాపమ్మ, నేను వచ్చిన పొద్దుగా వచ్చిన సాయంత్రం వల్ల 3 అవుతున్నది. నేను పని మీద నేను బయటికి పోయినా కొడుకును మర్చిపోయినా నేను అన్నం తిన్నా కాబట్టి ఆకలైన కడుపుకు కొడుకు కనుక నేను టిఫిన్ పెట్టిందంటే అన్నం పట్టుకొని నేను పోతానా అని ఆనాడు పాయిరాల పాపమ్మ దగ్గర కొడుకు అన్నం పట్టుకొని రాయుడు జంపన్న రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ
అరే అతనంటి జంపన్న
రామ
అరే ఎడికల్లా వత్తరోయి రామ రామ రామ.
రామ రామ
ఆ తేరు వేడికి అత్తరోయి రామ రామ రామ.
రామ
అయ్యో తిరివేడికి రాని వచ్చ రామ రామ రామ.
రామ రామ రామ.
కన్న కొడుకు మంచం మీద కూర్చొని కనుకనేమి ఎప్పుడు కొడుతున్నాడో కన్న తండ్రి మంచకాడికి వచ్చిండు. నా కొడుక దుర్గన్న, నా కొడుక రార కన్న కొడుక కోవారా,
నా కొడుకు రాడ కన్న కొడుకు కుమారా,
అయ్యో నా కొడుక దుర్గన్న దుర్గన్న,
అయ్యో నా కొడుకు దుర్గన్న దుర్గన్న,
నువ్వు ఆకలికి ఆగవురా నా కొడుక,
ఆకలికి ఆగవురా నా కొడుకా,
నీ ఆకలైన కడుపు కూర నా కొడుక,
ఆకలైన కడుపు కూర నా కొడుకా,
నేను అన్న వల్ల వచ్చినారా నా కొడుక,
అన్న వల్ల తెచ్చినారా నా కొడుకా.
నువ్వు అన్నం తింటురారా కొడుక నా కొడుక.